ఈరోజు ఆరాధన తలంపుల కొరకే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచన భాగము. కాబట్టి ఆయన ద్వారా మనము
దేవునికి
దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలమర్పించుదుము. చదవబడిన లేఖనములను బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈ ప్రభురాత్రి భోజనాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రత్యేకమైన కూడికలో మనము ఆయన సన్నిధిలో స్తుతియాగము సమర్పణ చేయాలి అని అన్నారు. బైబిల్లో మాటలు అర్థానికి భక్తులు అక్కడనే రాశారు, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము అన్నారు. స్తుతియాగము చెయ్యటము అంటే దానికి అర్థం రాసినారు ఏమని అనగా ఆయన నామమును ఒప్పుకొనటం అయిపోయిందా? ఒప్పుకొనుచు అన్నారా? ఒప్పుకొనుచు అన్నారు. ఇలా ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదుము అన్నారు. ప్రభు యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో మనతో పలికిన మాట మనకి తెలిసిన మాటే కదా. 24లో చదవండి అమ్మా, 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
జిహ్వాఫలమర్పించుకొనుచు ఆరాధించాలి. జిహ్వాఫలం అర్పించుకొనుచు ఆరాధించాలి. మొదటిగా మన పాపములు ప్రభువు దగ్గర ఒప్పుకున్నాం. ఆ రోజునే మన పాపములు తూర్పుకి పరమటికి ఎంత దూరమో అంతగా ఆయన దూరపరిచినాడు. మన పాపముల నుండి అపరాధముల నుండి మనము క్షమించబడ్డాం. ఇప్పుడు ఒప్పుకున్న మనము ఆయన నామమును ఒప్పుకొనుచు కొన్ని స్థలాల్లో ఆయన నామము ఎరగనట్టుగా నటించేవారు ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ నలుగురు ఎలా ఉన్నారో వీరు కూడా అదే వేషధారణతో ఉంటారు. ఆ నలుగురితో ఫలంగా మాట్లాడతారు. ఆ నలుగురితో ఫలంగా ఆ కార్యక్రమములో పాలు పంచులు పొందుకుంటారు. అక్కడ నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా దేవుని నామములో ఇక్కడ నేను ఎలా ఉండాలనుకునేది కాకుండా అక్కడ అలాగనే సాగిపోయేవారు ఉన్నారు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? ఆ దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అది ఎక్కడైనా సరే ఆత్మతో సత్యముతో వాక్సానుసారంగా బ్రతికి ఆరాధన చేయాలి. అందుకనే దేవుని నామములో మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమములను పాటించాలి. నియమములు లేకుండా నువ్వు నడిస్తే ఆ స్థలములో నువ్వు ప్రభు నామమును ఒప్పుకున్నవారు కాదు. ఆ కార్యక్రమం జరిగింది, ఆ కార్యక్రమంలో ప్రభు నామమును నువ్వు ఒప్పుకోలేదు, ప్రభు నామమును జిహ్వాఫలం అర్పించలేదు. కాబట్టి అలాగా చేయటం మూలంగా ఆరాధికుల మీదకి దేవుని కోపం వస్తుంది. దేవుడు ఏం చేస్తాడంటే దానికి శిక్షగా ముందుగా మన శరీరానికి రోగాన్ని కలగ చేస్తాడని రాయబడి ఉందండి. రోగాన్ని కలగ చేస్తాడు. మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో సారిసారిగా మనం చదువుకుంటూ వస్తున్నాం. ఈ వారం ఇలాగే జరిగింది. ఎక్కడో ఒక అన్య కార్యక్రమం జరిగింది. ఆ అన్య కార్యక్రమంలోనికి నువ్వు వెళ్ళావు. అక్కడ నీ యేసు ప్రభు నామమును ఎరగనట్టుగా, ఆయన నామమును ఒప్పుకొననట్టుగా నడిచిపోయావు. మరలా ఆదివారం బలలోనికి చేరినావు. బలలోనికి చేరినప్పుడు ఆయన ఏమని అంటున్నాడో చూడండి, ఆయన ఏమని రాసినాడో చూడండి. చూడండి, 29 ప్రభు శరీరమని వివేచింపక తిను త్రాగువాడు ఏమని చెప్తున్నాడు ఆయన?
శిక్ష
తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
తిని త్రాగుచున్నాడు.
పౌలు చెప్పే మాటకు అర్థం ఏమిటంటే, ఈ ప్రభుదినమైన ఆదివారమున ఒక కార్యక్రమంలో నువ్వు యేసు ప్రభుని ఎరగని వానిగాను, ఆయన నామమును ఒప్పుకున్న దానివిగా కాకుండాను సాగిపోయి వచ్చి మళ్ళా ప్రభు బలలోనికి చేరితే ఆ తినిన వారమున ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ వారమున నీవు శిక్షావిధి కలగటానికి తాగుతున్నావు, తింటున్నావు అంటున్నాడు. నేను రాసింది కాదు, ఇది బైబిల్లో ఉన్నదే. అందుకనే బైబిల్లో ముందుగా మనము సరి చేసుకోవాలి.
సరి చేసుకోవాలంటే కొంతమందికి అలవాటు అయిపోయిందండి. ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళిపోవటం, 4 వారాలు వచ్చేసి అందరి చేతులు పట్టేసుకోవటం. వెళ్ళేటప్పుడు ఆలోచించట్లేదు, మనం ఎందుకు వెళ్ళాలి ఇప్పుడు, దేవుని ఆరాధన వదిలిపెట్టుకుని ఎందుకు వెళ్ళాలి, దేవుడు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని మానుకొని మనం ఎందుకు వెళ్ళాలని అనుకోవటం లేదు. ముందు వెళ్ళిపోతున్నారు, తర్వాత వచ్చి అసలు ఎందుకు సమాధానమో ఏంటో అర్థం కావట్లేదు. మనం అలా ఉండకూడదు. ప్రభు నామంలో ఆయనను అనుదినము జిహ్వాఫలం అర్పిస్తూ ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. మనం లోపంగా ఉండి బలలో పాలు పొందుకుంటే ఆయన ఏమన్నాడు? శిక్ష అన్నాడా, ఆశీర్వాదం అన్నాడా? శిక్ష అన్నాడు. ఏంటి శిక్ష అని అడుగుదాం, చదవండి 30 వచనం. ఇందువలనే మీలో అనేకులు శరీర సంబంధమైన రోగాలు వస్తాయి.
బలహీనులను,
శరీర సంబంధమైన రోగాలు, బలహీనులను, తర్వాత రోగులునయి ఉన్నారు.
రోగులనై ఉన్నారు.
తర్వాత చాలామంది నిద్రించుచున్నారు.
చాలామంది నిద్రించుచున్నారు.
చాలామంది నిద్రించుచున్నారు అంటే చనిపోతున్నారు ఆత్మలో అని అర్థం. ఆత్మలు చనిపోతున్నారు. రోగం వచ్చింది, రోగం కాస్త ముదిరి చనిపోతున్నారని అర్థం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆయన మన ఎదుట జీవమును మరణమును పెట్టాడు. జాగ్రత్తగా జీవంలో ఉండాలి. బ్యాలెన్స్ తప్పిందనుకో మరణంలోనికి వెళ్ళిపోతాం. అందుకని క్రైస్తవ జీవితం అనుదినము ప్రార్థన, అనుదినము భయము భక్తితోటి ఉండాలి. మీరు కూడా వారానికి ఒకసారి మమ్మల్ని జ్ఞాపం చేసుకుంటే మీరు నడవలేరు. అందుకు మీకు రోగంలో నేను జ్ఞాపకం ఉండాలా, మీ ఇంటిలో సంతోషంలో నేను జ్ఞాపకం ఉండాలా. అయ్యగారు ఈరోజు రోగం వచ్చింది ఏం చేయమంటారు? అయ్యగారు ఇవాళ సంతోషంగా ఉన్నానండి. ఇట్లా మీరు టచ్లో ఉంటే మీకు వాక్యం అందించుచున్న మేము మార్గాన్ని చూపించే వారంగా ఉంటాం. ప్రధాన కాపరి మన దేవుడు, మేము మార్గాన్ని చూపించే వారంగా ఉంటాం. ఆలోచించుకోండి బాగాను. ఆయనకు ఇష్టంగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన ఆరాధన చేయాలి. ఆయనకి ఇష్టం లేని ఆరాధన, ఇష్టం లేని బ్రతుకు మనము బ్రతకూడదు. ఈ రోజున ఆరాధన చేయుటకు రొట్టు పాత్ర రసపాత్ర పట్టుకొనుటకు వచ్చినావు. వచ్చిన నీవు 31వ వచనంలో నీకు ఇచ్చిన వాక్యం చూడండి. అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము అన్నారు.
నిన్నెవరూ విమర్శించకూడదు, నీకు నువ్వే విమర్శించుకోవాలి. ఈ వారం నేను ఇలాగైపోయాను. అసలు ఆ ఎగుడు దిగుడు బతుకుండకూడదు మనలో. ఆత్మలోనే తిరిగి జన్మించిన అనుభవంతో ముందుకు సాగిపోవాలి మనం. మళ్ళీ ఎన్న తిరిగి చూడకూడదు. యేసు ప్రభువును నమ్ముకోవటం నప్పుడు యేసులో సాగిపోవటమే కానీ మరో వంక చూడకూడదు. అలా జరగనే జరగనే జరగకూడదు. కాబట్టి ఆయన నామము, ఎలాంటి నామమును మనము గౌరవించాలి, ఎలాంటి నామమును మహిమపరచాలి అంటే లూకా సువార్త మొదటి అధ్యాయము 49వ వచనంలో, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు అని మరియా చెప్పింది. నాకు ఆయన గర్భఫలం ఇచ్చాడు గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురని ఆమె చెప్పి వెంటనే దేవుని స్తుతించుచు చెప్పిన మాట, ఆయన నామము పరిశుద్ధమైంది.
ఆయన పరిశుద్ధ.
ఆయన నామమును పరిశుద్ధమైంది. పాపుల మనం మన కొరకు శ్రేష్టమైన రక్తాన్ని కార్చారు. ఏమండి, ముళ్ళ కిరీటము నుండి రక్తం, మేకులలో నుండి రక్తం, డొక్కపోటులో నుండి రక్తము కారింది. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రంగా చేసింది. కాబట్టి ఆయన నామము పరిశుద్ధమైంది. ఆయన మన కొరకు అర్పించిన రక్తము పరిశుద్ధమైనది. అదే మనం జ్ఞాపకము చేసుకోవాలి. మరి అంటుంది, యేసు ప్రభువుని నా గర్భాన్ని మోసినందులకు అన్ని తరముల వారు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు, అందరూ నన్ను ధన్యురాలు అంటారు. యేసు ప్రభు మన పాపములను మోశారు. యేసు ప్రభువుని మరియ మోసింది 9 నెలలు మాత్రమే. యేసు ప్రభు మన పాపములను మోశారు. ఎవరైనా నీ కొరకు రక్తం చిందించారా? ఎవరైనా నీ కొరకు పిడిగుద్దులు పడ్డారా? మన కొరకు ఆయన తన రక్తాన్నంతటినీ చిందించినారు. అంతేకాదు, యోహాను సువార్త 1:29లో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మన పాపములను మోసుకుని పోయి మనకు పరిశుద్ధత అనుగ్రహించింది, మనకు పరిశుద్ధత అనుగ్రహించినాడు. కాబట్టి ఆయన నామము పరిశుద్ధమైనది. ఆయనను ఆరాధించే మనం కూడా పరిశుద్ధతలోనే ఆయనను ఆరాధించి ఆయనను ఘనపరచాలి. అట్టి కృపలో దేవుడు మనలను దీవించును గాక. ఆమేన్.